మార్చ్ ఫస్ట్ వీక్ ని పూర్తిగా డబ్బింగ్ సినిమాలకే వదిలేశారు మేకర్స్. బాలీవుడ్ సెన్సేషన్ చావాతో పాటు Malayalam movie Officer on Duty సినిమాలు మార్చ్ 7న తెలుగులో రిలీజ్ కాబోతున్నాయి. రెండో వారంలో బిగ్ మూవీస్ లేకపోయినా ఇంట్రెస్టింగ్ సినిమాలు బరిలో దిగుతున్నాయి. నెలాఖరున కూడా L2, Empuraan, Veeradheera Sooran లాంటి డబ్బింగ్ సినిమాలు రిలీజ్ కి రెడీ అవుతున్నాయి. నాని నిర్మిస్తున్న కోర్ట్, కిరణ్ అబ్బవరం దిల్ రూబా సినిమాలు మార్చి 14న ప్రేక్షకుల ముందుకి రాబోతున్నాయి. ఇక నెలాఖరున సిల్వర్ స్క్రీన్ మీద బిగ్ ఫైట్ జరగనుంది. తెలుగుతో పాటు ఇతర భాషల నుంచి కూడా ఇంట్రెస్టింగ్ సినిమాలు ఆడియన్స్ ముందుకు వచ్చేందుకు రెడీ అవుతున్నాయి. ఇంత పోటీలో యంగ్ హీరోలు కూడా బరిలో దిగుతూ ఉండటంతో మరింత ఆసక్తికరంగా మారింది. నెలాఖరున రిలీజ్ అవుతున్న సినిమాల్లో most awaited cinema Harihara Veeramallu. Pawan Kalyan హీరోగా తెరకెక్కుతున్న ఈ periodic drama shooting final stage లో ఉంది. ఈ సినిమాని ఎట్టి పరిస్థితుల్లో మార్చి 28న ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని ఫిక్స్ అయ్యారు మేకర్స్. ఆల్రెడీ పవన్ బరిలో ఉన్న అదే డేట్ ని నితిన్ రాబిన్ హుడ్ ని రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. నితిన్ మూవీ మాత్రమే కాదు, మ్యాడ్ స్క్వేర్ కూడా ఒక్కరోజు గ్యాప్ లో హరిహర వీరమల్లుతో పోటీకి రెడీ అవుతోంది. అయితే పవన్ సినిమా రిలీజ్ విషయంలో అనుమానాలు ఉన్నాయి కాబట్టే ఈ సినిమాలు బరిలో దిగేందుకు ధైర్యం చేస్తున్నాయి. వన్స్ పవన్ మూవీ విషయంలో క్లారిటీ వస్తే మిగతా సినిమాలన్నీ పోటీ నుంచి తప్పుకోవడం ఖాయం.